Welcome to A T R T V Telugu. జిల్లా అవసరాల మేరకు కొత్తగా తూర్పు గోదావరి, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాలో ఇరవై ఏడు ఇసుక రీచ్లను ప్రభుత్వం కేటాయించిందని కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ప్రస్తుతం నాలుగు జిల్లాల్లో నాలుగు రీచ్ల నుంచి నగరానికి ఇసుక వస్తుందన్నారు. ఆదివారం కలెక్టరేట్లో సిపి శంఖబ్రత బాగ్చి, జేసీ మయూర్ అశోక్ తో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
అవసరం ఉందో వాళ్ళు ఆ వెబ్సైట్ ద్వారా కానీ సచివాలయం ద్వారా కానీ పర్టికులర్ స్లాట్ని సెలెక్ట్ చేసే విధంగా ఈ విధానం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రజలు ఇబ్బంది లేకుండా శాండ్ బుక్ చేసే ఆ, మన ప్రక్రియ తీసుకురావడం జరిగింది. ఈ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ వచ్చేటప్పటికి రెండు విధాలుగా మనము శాండ్ ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఒకటి, వాళ్ళు గవర్నమెంట్ ఆప్షన్ తీసుకుంటే ప్రభుత్వమే ట్రాన్స్పోర్టర్స్ని అలకేట్ చేస్తూ శాండ్ని వాళ్ళు ఇంటి వద్దకే తరలిచ్చే విధానం అది. రెండో విధానం ఏంటంటే, ట్రాన్స్పోర్ట్ ఎవరు కోరుతున్నారో, ప్రజలే పెట్టుకుంటారు అంటే, ఆ కన్జ్యూమరే పెట్టుకుంటారంటే ఆ విధానం కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొదటి విధానంలో, ప్రభుత్వమే డెలివర్ చేసే విధానంలో ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కూడా ఆ ఆపరేషన్ ఛార్జెస్తో, స్టాచ్యుటరీ లెవీస్తో కలిపి కన్జ్యూమర్ పే చేయాల్సి ఉంటుంది. దానికి కూడా ఆన్లైన్లో పే చేసే పేమెంట్ గేట్ వే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లేదు, మేమే పెట్టుకుంటాము ట్రాన్స్పోర్టేషన్ అనే పక్షంలో కేవలం ఆపరేషన్ ఛార్జెస్, స్టాచ్యుటరీ లెవీస్ మాత్రం మనము పే చేస్తే చాలు. ట్రాన్స్పోర్టర్కి కన్జ్యూమర్సే, ప్రజలే పే చేసుకునే విధంగా కూడా వెసులుబాటు కల్పించడం జరిగింది. సో ఈ విధంగా మనము ఇరవై తొమ్మిది నాటి నుంచి ఈ ఇసుక బుకింగ్ అనేది జరుగుతుంది. ఇది ఆ, దీని ద్వారా చూస్తే ఈ రోజు వరకు దాదాపు మనకి నాలుగు వందల నలభై రెండు బుకింగ్స్ రాగా, సో నాలుగు వందల నలభై రెండు బుకింగ్స్లో మనము మూడు వందల యాభై ఏడు బుకింగ్స్, నాలుగు వందల నలభై రెండు బుకింగ్స్ ఎనిమిది వేల ఐదు వందల నలభై తొమ్మిది టన్స్కు మనకు రావడం జరిగింది. Eight thousand five hundred and forty nine metric tons. వాటిలో మూడు వందల యాభై ఏడు బుకింగ్స్ మనము ఇప్పుడే పూర్తి చేయడం జరిగింది, వాళ్ళకి డెలివరీ కూడా చేయడం జరిగింది. ఈ మూడు వందల యాభై ఏడు బుకింగ్ సంబంధించి ఏడు వేల మెట్రిక్ టన్ దాకా కన్జ్యూమర్స్ కి అందచేయడం జరిగింది. ఇంకా మన దగ్గర తీసుకుంటే దాదాపు ఎనభై ఐదు బుకింగ్స్ పదిహేను వందల నలభై తొమ్మిది metric tons, fifteen forty nine metric tons సంబంధించిన ఇసుక ఇంకా డెలివర్ చేయాల్సినది ఉంది. ఇవి కూడా త్వరలో రెండు మూడు రోజుల్లో మనము డెలివర్ చేయడం జరుగుతుంది. సో ఇది బుకింగ్ విధానం గురించి, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ గురించి ఈ రోజు దాకా మన దగ్గర జరిగిన బుకింగ్ గురించి వివరాలు మీకు చెప్పడం జరిగింది.
ఆ, ఇక్కడ మీట్ చేసేటప్పుడు మన జిల్లాకి కొన్ని జిల్లాలకు సంబంధించిన రీచ్లు ట్యాగ్ చేయడం జరిగింది. సో visakhapatnam జిల్లాకి మనం చూస్తే ఈస్ట్ గోదావరి, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం ఈ జిల్లాలో ఉన్న కొన్ని రీచ్లు మనకు ట్యాగ్ చేయడం జరిగింది. సో కస్టమర్స్ బుక్ చేసేటప్పుడే, కన్స్యూమర్స్ బుక్ చేసేటప్పుడే వాళ్ళకి డ్రాప్ డౌన్ లో కనిపిస్తుంది ఏ రీచ్ నుంచి వాళ్ళకు కావాలని. వాళ్ళు డ్రాప్ డౌన్ లో సెలెక్ట్ చేసుకుని వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఆ విధంగానే ఈ బుకింగ్స్ అన్ని కూడా ప్రజలు చేసుకున్నారు. దీంట్లో ఇప్పుడు నేను చెప్పిన నాలుగు వందల నలభై రెండు బుకింగ్లో కూడా మెజారిటీ శ్రీకాకుళం కాకాండ్యం కాకాండ్యం రీచ్ లో రెండు వందల అరవై నాలుగు బుకింగ్స్ ప్రజలు చేసుకోవడం జరిగింది. ఈ రెండు వందల అరవై నాలుగులో కేవలం నలభై ఒకటి మాత్రమే పెండింగ్ ఉంది. మిగతావన్నీ కూడా వాళ్ళు డెలివర్ చేయడం జరిగింది. ఎయిదర్ వాళ్ళు సొంత బండి ద్వారా తోలించుకున్నారు, లేకపోతే ప్రభుత్వం వెహికల్ పెట్టి వాళ్ళకు తరలించడం జరిగింది. నెక్స్ట్ హైయెస్ట్ గా చూస్తే పార్వతీపురం మన్యం నుంచి కట్రగడ ఈ పాయింట్ నుంచి కూడా మనకి డెబ్బై ఒక బుకింగ్స్ వచ్చినాయి. డెబ్బై ఒక బుకింగ్స్ లో పద్దెనిమిది మాత్రం మనకి పెండింగ్ ఉన్నాయి. ఈస్ట్ గోదావరి నుంచి ఉన్న రీచ్ ల సంబంధించిన బుకింగ్స్ కూడా మనం అన్ని కూడా డెలివరీ అయినాయి. ఇక్కడ ఏంటంటే ప్రతి రీచ్ అక్కడ ఉన్న పర్టికులర్ జిల్లాలో ఉన్న రీచ్ అనేది ఓపెన్ రీచా లేకపోతే డీసిల్టేషన్ పాయింట్ అని బట్టి ఈ ఆపరేషనల్ ఖర్చు ఉంటుంది. సో ఆపరేషన్ ఖర్చు అనేది రీచ్కు రీచ్, డీసిల్టేషన్ పాయింట్ అంటే ఒక కాస్ట్ ఉంటుంది. అదేవిధంగా మాన్యువల్గా డైరెక్ట్గా నది నుంచి తోడడం అంటే ఒక కాస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం డీసిల్టేషన్ పాయింట్లో బోట్స్మెన్ సొసైటీ ద్వారా వాళ్ళకు పే చేయడం ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఆపరేషనల్ ఖర్చు కూడా కొంత ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు రాజమండ్రి నుంచి తోలిన ఒక బుకింగ్ చూస్తే దాదాపు నూట తొంభై కిలోమీటర్ వస్తున్నది. రాజమండ్రి నుంచి మన visakhapatnam తోలితే నూట తొంభై కిలోమీటర్ వస్తుంది. అది ట్వంటీ మెట్రిక్ టన్ అయితే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు మాత్రం ప్రభుత్వం క్లియర్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఆ రేట్ బట్టి చూస్తే దాదాపు పంతొమ్మిది వేలు మనకి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు మాత్రం అవుతున్నది. సో పర్ టన్ రేట్ తీసుకుంటే దాదాపు పదమూడు వందల యాభై దాకా వస్తున్నది, which is actually the rate which use to be the rate which is sold in the stock yard. Stock yard లో ఎంత మనము గతంలో పెట్టి అమ్మామో ఆ రేట్లోనే మనకి నది నుంచే మనం ఇప్పుడు ఇంటి వద్దకే తోలుస్తున్నాం. So this is the point I want to clarify. So మనకి కొంత కొంత తరపు నుంచి స్టాక్ యార్డ్ పెట్టమని.